వాలంటీర్ల వాట్సాప్ గ్రూపులు ప్రచార వేదికలే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఎన్నికల్లో అనుచిత లబ్ధి పొందేందుకు వైకాపా నేతలు చేయని అక్రమాలు లేవు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని అన్ని రకాలుగా అడ్డదారులు తొక్కుతూ ఉన్నారు. వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్తల గ్రామాల్లో సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, స్థానికులతో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేయించి వైకాపాకు మద్దతుగా వీడియోలు పెడుతూ ఉన్నారు. అధికార పార్టీకి ఎన్నికల్లో మేలు చేసేలా ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ బాపట్ల జిల్లాలో ఎన్నికల ప్రచారం కొనసాగుతూ ఉంది. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు అడ్మిన్లుగా ఉంటున్నారు. ఈ గ్రూపులు డీసీగా సీఎం జగన్ చిత్రం పెట్టడమే కాక వాటి వేదికగా వైకాపాకు అనుకూలంగా కూడా తెదేపా, జనసేన, భాజపాకు వ్యతిరేకంగా వీడియోలు కూడా పెడుతున్నారు. వైకాపాకు మద్దతుగా తమకు ఇక్కడ వచ్చిన పోస్టులను కొందరు వాలంటీర్లు తమ పరిధిలోని 50 కుటుంబాల ఫోన్లో కూడా పంపుతున్నారు. దీన్ని అడ్డుకోకుండా అధికార యంత్రాంగం మేనమేషాలు లెక్కిస్తుంది. సామాజిక మాధ్యమాలు వాలంటీర్లపై తగిన పర్యవేక్షణ లేక అధికారులు నిఘా కొరవడంతో వారంతా కూడా ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని ప్రతి గ్రామ వార్డు సచివాలయ పరిధిలో సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, స్థానికులతో మన సచివాలయం పేరుతో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేశారు. ఈ గ్రూపులో వైకాపా ప్రభుత్వ పథకాల ఘనతను ఓదరగొడుతూ రూపొందించిన వీడియోలను కూడా పోస్ట్ చేస్తున్నారు. ఈ నెల 27న సీఎం జగన్ తొలి విడత బస్సు యాత్ర చేపడుతున్నారు. దీనికి సంబంధించి వీరంతా కూడా సిద్ధంగా అని చెప్పి మరో వీడియోని అయితే గ్రూప్లో పెట్టారన్నమాట. సో ఈ విధంగా వీరంతా కూడా ప్రచారం అయితే సాగిస్తున్నారు. సో వెంటనే వీరందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారన్నమాట. ప్రతిపక్షాలు అయితే ఇక్కడ కంప్లైంట్లు అయితే ఇవ్వబోతున్నాయి వీరందరి మీద. సో ఈ నేపథ్యంలో వాలంటీర్లకు అయితే ఒకేసారి ఒక ముప్పు పొంచి ఉందని చెప్పేసి అంటున్నారు అందరూ నిపుణులు అందరూ. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.